సిద్దిపేట శ్రీ మోహినిపుర వెంకటేశ్వర దేవాలయానికి యాభై సంవత్సరాలు నిండిన సందర్భంగా ఆలయ స్వర్ణోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని ఆలయ అనువంశిక చైర్మన్ టీవీ అమరేష్ విష్ణు, ఆలయ ఈవో విశ్వనాథ్ శర్మ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీనివాస ధ్యాన మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆలయ కమిటీ సభ్యులతో కలిసి వారు మాట్లాడారు. ఈ నెల పదిహేడు నుండి ఇరవై మూడు వరకు ఈ స్వర్ణోత్సవాలు నిర్వహించ తలపెట్టామని తెలిపారు. స్వర్ణోత్సవాలలో భాగంగా ఈ నెల ఇరవైన శ్రీ భూ నీల సమేత శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ బ్రహ్మోత్సవాలలో శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి, శ్రీ అహోబిలం రామానుజ జీయర్ స్వామి, దేవనాథ రామానుజ జీయర్ స్వామిల చేతుల మీదుగా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. అలాగే ఇరవై ఒకటిన నిర్వహించ తలపెట్టిన కుంభాభిషేకం కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ, మంత్రి పొన్నం ప్రభాకర్లతో పాటు స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పాల్గొంటారని చెప్పారు. ఈ ఉత్సవాల్లో సిద్దిపేట పరిసర ప్రాంతాల భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఏంటంటే పుష్కర కాలం జరిగిన సందర్భంగా ప్రతి దేవాలయంలో కూడా మహాకుంభాభిషేకం నిర్వహించాలనేటువంటి ఒక ఆదేశాలు ఇచ్చిండు. వారి మన దేవ మన దేవస్థానంలో కూడా నాలుగు పుష్కరాలు అయిపోయింది. చతుర్థ పుష్కరోత్సవ సహిత బ్రహ్మ పంచాశ బ్రహ్మోత్సవాలు మనం నిర్వహించుకుంటున్నాం. ఆ స్వా దాని ఆదేశాల ప్రకారమే మన యొక్క ఈ మహాకుంభాభిషేక కార్యక్రమం ఇరవై ఒకటి నాడు మనం చేస్తున్నాం. దీనికి దీనికి అన్ని రకాలైనటువంటి యొక్క టెండర్లు వేశాము. టెండర్ల ద్వారా మనకు టెండర్లు పెట్టి ఇది లైటింగ్ డెకరేషన్ కానీ, పూల అలంకరణ కానీ, పరంజా కానీ వీటన్నిటికీ టెండర్లు పెట్టి టెండర్ ద్వారా ఏర్పాట్లు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి కావస్తున్నది.
శ్రీ మోహినిపుర వెంకటేశ్వర ఆలయ స్వర్ణోత్సవాలు అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో సిద్దిపేట పట్టణ ప్రజలే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరినీ భాగస్వామ్యం చేయాలని మేము భావిస్తున్నాం. ప్రజలందరూ పాల్గొనాలి. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలి. అయితే ఇప్పటికే అన్నదాన కమిటీ, ఆ తర్వాత డెకరేషన్ కమిటీ కావచ్చు, తర్వాత ఈ ఉత్సవాలకు సంబంధించి ఏవేవైతే కమిటీలు ఉన్నాయో అవన్నీ పూర్తి చేశారు. ఇటు చైర్మన్ గారు, ఈవో గారు ఈ ఆలయానికి డోనర్లుగా వ్యవహరిస్తున్నారు, కార్యక్రమాలు ముందు నడిపిస్తున్నారు. అందరికీ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరగాలి, ఉత్సవం పెద్దగా జరగాలన్న సంకల్పంతో వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ మా రెనోవేషన్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇరవై ఒకటి నాడు ఇక్కడ ప్రధానమైనటువంటి కార్యక్రమము ఈ పంతొమ్మిది నాడు చిన్నజీయర్ స్వామి, గౌరవనీయ చిన్నజీయర్ స్వామి ఇక్కడికి వస్తారు. ఇరవై ఇరవై ఒకటి ఈ మూడు రోజుల పాటు ఇక్కడే ఉంటారు. స్వామి గారు ఇక్కడే ఉంటారు. ఇరవై ఒకటి నాడు ఇక్కడ ప్రధానమైన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అయితే ఈరోజు ముఖ్యంగా మన స్థానిక శాసనసభ్యులు హరీష్ రావు గారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు, కొండా సురేఖ జిల్లా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, అలాగే దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారు వస్తున్నారు. జిల్లా కలెక్టర్ మను చౌదరి గారు, అడిషనల్ కలెక్టర్లు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ కమిషనర్ గారు కూడా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొంటారు. వీళ్ళందరి విఐపీలందరి రాక కోసం కూడా ఏర్పాట్లు చేస్తున్నాం, పెద్ద ఎత్తున చేస్తున్నాం.